భక్తి అంటే ఏమిటి? అందులోని రకాలెన్ని? భక్తి అనేది ఒక పవిత్రమైన భావన. మనుష్యులలో భక్తి భావన కలవారిని భక్తులు అంటారు. భక్తి అనేక రకాలుగా ఉంటుంది. భగవంతుని అనుగ్రహం పొందడానికి భాగవతంలో నవవిధ భక్తులు అనగా తొమ్మిది రకాలైన భక్తి మార్గాలు చెప్పబడినాయి. ఇందుకు ప్రామాణిక శ్లోకం భాగవతంలోని ప్రహ్లాద చరిత్ర ఘట్టంలో ఉంది. అసలు భక్తి ఎన్ని రకాలు? ఎటువంటి భక్తిని కలిగి ఉండటం వల్ల ఎటువంటి ప్రయోజనాలు చేకూరుతాయో ఇక్కడ తెలుసుకుందాం. ఒకటి. శ్రవణ భక్తి. సత్పురుషుల వాక్యాలు, సద్గ్రంథాలు విన్న మానవుడు మంచివాడుగా మారడానికి అవకాశం ఉంటుంది. ఇది జ్ఞానానికి మార్గం చూపుతుంది. దీనివల్ల మానవులకు భగవంతుని పట్ల విశ్వాసం పెరుగుతుంది. పరీక్షిత్తు శ్రవణ భక్తిని ఆశ్రయించి మోక్షాన్ని పొందాడు. రెండు. కీర్తనా భక్తి. భగవంతుని గొప్ప లక్షణాలను కీర్తించడమే కీర్తనా భక్తి. భగవంతుని సాక్షాత్కారం కోసం కీర్తన భక్తి ఉత్తమమైనది. వాల్మీకి, నారదుడు, తుంబురుడు, ప్రహ్లాదుడు, ఆళ్వారులు, నయనార్లు, రామదాసు మొదలైన వారు కీర్తన భక్తితో మోక్షం పొందారు. మూడు. స్మరణ భక్తి. భగవంతుని లీలలను మనస్సులో నిలుపుకొని స్మరించడమే స్మరణ భక్తి. ఇందులో నామ స్మరణం, రూప స్మరణం, స్వరూప స్మరణం అని మూడు రకాలు ఉన్నాయి. మునులు, ప్రహ్లాదుడు, ధ్రువుడు, తులసీదాసు, త్యాగరాజు మొదలైన వారు స్మరణ భక్తితో ధన్యులైనారు. నాలుగు. పాదసేవన భక్తి. భగవంతుని సర్వావయవాలలో ప్రాముఖ్యం వహించినవి పాదాలు. వీటిని సేవించిన భక్తులకు భగవంతుని పవిత్రసేవ చేసుకున్న ఫలితం వస్తుంది. భరతుడు, గుహుడు మొదలైన వారు ఈ పాదసేవ ద్వారా ముక్తులైనారు. ఐదు. అర్చన భక్తి. ప్రతిరోజు తులసి పుష్పాదులు, ఇతర సుగంధ ద్రవ్యాలను సమర్పించి అర్చన రూపంలో దేవుని పూజించడమే అర్చనా భక్తి. మానవులు తాము నమ్ముకున్న భగవంతుని అర్చనామూర్తులను ప్రతిష్ఠించుకుని పూజాద్రవ్యాలతో ధూపదీప నైవేద్యాలతో దేవతలను అర్చించడం ప్రస్తుత సమాజంలో ఎంతో ప్రాచుర్యంలో ఉంది. ఆరు. వందన భక్తి. వందనం అంటే నమస్కరించడం. తనయందు మనస్సు నిలిపి భక్తులై పూజింపుమని, నమస్కరింపుమని కృష్ణ పరమాత్మ భగవద్గీతలో ఉద్బోధించాడు. ఎన్ని యాగాలు చేసినా, శాస్త్రాలు చదివినా భగవంతుని నమస్కరించని వాడు ఆ ఫలితాన్ని పొందలేడు. ఏడు. దాస్య భక్తి. ప్రతి మనిషి తనకు ఇష్టమైన దేవునకు ఎల్లప్పుడూ సేవకుడై, దాసుడై భక్తి శ్రద్ధలతో పూజించాలి. కులశేఖర అల్వారు దాస్య భక్తికి అత్యంత ప్రాధాన్యమిచ్చారు. హనుమంతుడు, లక్ష్మణుడు మొదలైనవారు దాస్య భక్తిని ఆశ్రయించి ముక్తిని పొందారు. ఎనిమిది. సఖ్య భక్తి. సఖ్యం అనగా స్నేహం. భగవంతునితో సఖ్యత ఏర్పరచుకున్న వారు ధన్యులు. అర్జునుడు, సుగ్రీవుడు మొదలైన వారు సఖ్య భక్తితో స్వామికి ప్రీతిపాత్రులైనారు. తొమ్మిది. ఆత్మ నివేదన భక్తి లేదా ప్రపత్తి.
ఆత్మనివేదనమనగా భగవంతుడు తప్ప ఇంకెవరూ లేరని శరణాగతి కోరడం. భక్తి మార్గాలన్నిటికన్నా ఆత్మనివేదన మోక్షమార్గానికి సులభమైన మార్గం. ఈ మార్గాన ద్రౌపది, గజేంద్రాదులు ముక్తి పొందారు. హనుమాన్.
భగవంతుడు దిగాడు. దిగడమే కాదు, ఇప్పటికీ ఆ క్షేత్రానికి వెళ్ళి ఆరాధన చేసే వాళ్ళకి జ్ఞానాన్ని ఇస్తాను అప్పుడు ఇచ్చట ఆయన మాట. అయితే ఈ సాలంకయ్య కాలంలోనే ఆయన ఒకటి అనుకున్నట్ట, శివపార్వతులకు పెళ్ళిళ్ళు చేస్తూ ఉంటారు కనుక మా కొండ మీద కూడా మేము పెళ్లి చేస్తాం అనుకున్నట్ట. కానీ శివుడు చెప్పేట, ఇక్కడ పెళ్లి గిల్లి జాంతానయ్య అన్నాడు. ఎందుకంటే ఇక్కడ నేను అంతా యోగంలో ఉన్నాను, ఇక్కడ భోగం కూడదన్నాడు. పెళ్ళి అంటే భోగం, నేను ఇక్కడ దక్షిణామూర్తి రూపంలో ఉన్నాను అంటే ఆవిడ పక్కన పెట్టుకోను, ఇక్కడనే ధ్యానం యోగంలో ఉన్నాడు. దొంగ మాట అండి, పక్కన పెట్టుకోలేదు కానీ లోపల పెట్టుకుంటాడు. దక్షిణామూర్తికి పక్కన ఉండదు, లోపల ఉంటుంది. దక్షిణామూర్తి ఎప్పుడు వచ్చాడో తెలుసా? సరిగ్గా దక్షయజ్ఞ విధ్వంసం తర్వాత అమ్మవారు శరీరం త్యజిస్తుంది. అమ్మవారు శరీరం త్యజించింది అంటే ఇప్పుడు కనబడట్లేదు అందరికీ. అమ్మవారు శివుడికి ఏ భాగంలో ఉంటుంది అందరికీ తెలుసు, అర్ధనారీశ్వరుడు కదా, ఎడం భాగం. ఈ ఎడం ఇప్పుడు లేదు, మిగిలిందేమిటి? కుడి. కుడికి సంస్కృతంలో ఏమంటారు? దక్ష. కనుకనే దక్షిణ భాగం మాత్రమే మిగిలింది, కుడి భాగం లేదు, ఎడం భాగం లేదు కదా, దక్షిణామూర్తి అంటే. అది చక్క మాట చెప్పారు. కుడి భాగం అంటే శివుడే, మరి ఆవిడ కుడిలో కరిగిపోయి కలిసిపోయింది అంతే. అందులోనే సగం కనిపిస్తే ఆవిడ, కనిపించకుండా ఆయనలోనే మొత్తం అయిపోతే ఆయన అంతే. అందుకే ఆవిడ్ని మనం దక్షిణామూర్తి రూపిణి అంటున్నాం. ఎక్కడ? స్వతంత్ర సర్వతంత్రేసి దక్షిణామూర్తి రూపిణి. దొంగ మాటలండి, ఆయన ఒక్కడ కనబడినా లోపల ఆవిడ ఉంటుంది, అక్కడ ఒకటై ఉంటుంది, మహా పెళ్లి చేసుకుంటే పక్కన కూర్చుంటుంది అంతే అని అన్నట్టు. ఇక్కడ పెళ్ళి అవి చేయొద్దు, ఎప్పుడు దక్షిణామూర్తి రూపంలో ఉంటానని చెప్పేట. అందుకే అక్కడ కళ్యాణాలు చేయరు, ప్రభలు ఉత్సవాలు.